అబ్బా చల్లగా ఉంది.
చల్ల బండలు చల్ల ఉంటాయి, వాటర్ ఇంకా చల్లగా ఉంటాయి.
బాబాయ్ ఇవి ఇంత గట్టిగా కింద పడకుండా ఎట్లున్నాయి బాబాయ్?
ఆ క్వశ్చన్ ఎవరిని అడగాలి తెలుసా?
చిరంజీవిని అడగాలి వెళ్ళి, ఎందుకంటే సాంగ్ తీసిండుగా.
ఎందుకు దిమ్మ తిరిగే ప్లే వస్తుంది కదా లైట్. అందాలలో
Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome back to our channel Swathi Muthyalu. ఇది బొర్రా గుహల రైల్వే స్టేషన్. ఇది బయట స్టేషన్ బయట అండ్ చాలా వెహికల్స్ ఉంటాయి, ట్యాక్సీలు, కార్లు, ఆటోలు చాలా ఉంటాయి. టూరిస్ట్ ప్లేస్ కదా, అందరూ రాగానే డ్రైవర్లు వచ్చేసి ఎక్కడ వెళ్ళాలి, ఎంతమంది ఉన్నారు అని కిరాయి రెంట్ మారుతారు. కార్ రెంట్ పర్ డేకి సింగిల్ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఉండదు. సో ఫుల్ డే రెంట్కి మారుతారు. మేము ఇంకా రెంట్ తీసుకోలేదు. ఈ ప్లేస్ అయిపోయినాక చూస్తాం, ఎందుకంటే మావాడు ఇంకోటి రావాలి, తను వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యాడు.
గుర్తొస్తుంది హై హీల్స్ వేసిన ముందే.
అందుకే నేను అందుకే ఇట్లా నడుస్తున్నా జర మెల్లగా.
పైన పెద్ద గుండు ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దది ఫ్రెండ్స్.
ఈడ దొరుకుతా ఆడ పడతా నేను,
కింద
ఎలా పడుతుంది చూడండి.
ఈడ దొరుకుతా ఆడ పడతా.
అరటి మొక్కలు.
మీ దగ్గరేనా బాబాయ్ గుహలు పడుతుంటాయి ఇలాంటివన్నీ.
ఇక్కడ చిన్న ల్యాండ్ తీసుకొని ఇక్కడే ఆడుకోవాలి ఇల్లు.
అక్కడ తీసుకుందాం పైన, అక్కడ ఉంది చూసినా, అక్కడ తీసుకుందాం.
అది ఆ బ్లూ దాని పక్కన తీసుకుందాం మనము.
అరకు ట్రిప్ వచ్చిన వాళ్ళు చాలామంది మ్యాక్సిమం ఇక్కడ దిగిపోతారు బొర్రా కేవ్స్లో. కొంతమంది మాత్రమే అరకు డైరెక్ట్ వెళ్ళిపోతారు, కానీ మ్యాక్సిమం 90-80% ఇక్కడ దిగిపోతారు. ఎందుకంటే ఈ మండలం అనంతగిరి కొండల మండలంలో చాలా ప్లేసులు ఉంటాయి. ఇది ఫస్ట్ ప్లేస్ బొర్రా కేవ్స్. దీని తర్వాత ఇక్కడ దీని దగ్గరలో సరౌండింగ్స్లో Katika water falls, Anantagiri water falls, coffee తోటలు ఇలాంటివన్నీ ఇక్కడే ఉంటాయి. సో చాలామంది మ్యాక్సిమం ఇక్కడ దిగిపోతారు బొర్రా కేవ్స్లో. దిగిపోయి ఫస్ట్ బొర్రా కేవ్స్ చూసుకొని ఓన్ వెహికల్స్ ఉంటే ఓన్ వెహికల్ వెళ్ళిపోతారు. నార్మల్ వెహికల్ లేకపోతే రెంట్ తీసుకుంటారు వన్ డేకి. కానీ ఇక్కడ రెంట్ మాత్రం చాలా ఉంటాయి. కార్కి 6,000 7,000 చెప్తారు. మ్యాక్సిమం మనం మాట్లాడుకోవాలి, తగ్గించుకోవాలి. 5,000.
ఏమన్నా గుర్తుగా తీసుకెళ్దాము, వచ్చినాం కదా.
ఎవరికి ఎవరికి
నా నువ్వు నేను ఇప్పిస్తా.
మనకే ఎక్కడి నుంచి వాడు తీసుకుపోయినా మన గుర్తు.
అవునా?
మరి అప్పుడు బొంగులో చికెన్ ఏడా తీసుకుని కన్నా
ఇక్కడ తిందాం, ఇది ఇక్కడే.
ఇక్కడ ఏరియాలో ఉంటుంది.
మనం బాంబూ చికెన్ తినాలంటే ఇప్పుడే ఆర్డర్ ఇచ్చి వెళ్ళాలి, ఎందుకంటే మనం చూసి వచ్చేలోపు వాళ్ళు రెడీగా చేసి పెడతారు బొంగులో చికెన్. సో మనం వెళ్ళే కంటే ముందు ఆర్డర్ ఇచ్చిపోతే రాగానే తినొచ్చు. అది minimum half an hour to 1 hour అవుతుంది. ఇటుపక్క ప్లేస్ చూడండి బాగుంది, ఎత్తైన కొండలు, లోయ, ఈ కిందకి మొత్తం లోయనే ఉంటుంది. ఆ లోయలో ఏదో నది వెళ్తుంటుంది, ఆ నది గోస్తని నది అంటారు. ఇటు ఎక్కువ షాప్స్ ఉంటాయి. ఎక్కువ అరకులో ఎక్కువ షాపింగ్ ఉన్న ఏరియా అంటే ఇదే. బొర్రా కేవ్స్లో ఎక్కువ షాప్స్ ఉంటాయి, ఎక్కువ అంటే పబ్లిక్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ షాపింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఐటమ్స్ మాత్రం చాలా బాగుంటాయి, హ్యాండ్ క్రాఫ్టెడ్, బయట మార్కెట్ నుంచి వచ్చిన ఐటమ్స్ ఉంటాయి, కానీ రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. ఇది బొర్రా గుహలు ఎంట్రన్స్ గేటు. ఈ బుకింగ్ కౌంటర్ ఉంది, ఇక్కడే టికెట్ తీసుకోవాలి. ఫర్ హెడ్ 80 రూపీస్. ఏమైనా కెమెరా తీసుకెళ్తే దానికి 100 రూపీస్ ఎక్స్ట్రా. మేము కెమెరా తీసుకుపోయినాం కాబట్టి కెమెరా కూడా 100 కట్టాము. ఇది నుంచి కొంచెం కింద నడుచుకుంటూ వెళ్తే అదే ఇది బొర్రా కేవ్స్ దారి. ఇది బోర్డు కనబడుతుంది కదా, అదే హిస్టరీ ఆఫ్ బొర్రా కేవ్స్. అంటే వచ్చిన టూరిస్ట్ చదువుకోవడానికి తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. అంటే ఆ కొండలు బొర్రా కేవ్స్ ఎలా ఏర్పడ్డాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి, దాని సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉన్నాయి, అవన్నీ మొత్తం డీటెయిల్స్ మొత్తం ఉంటాయి అక్కడ. పబ్లిక్ మాత్రం చాలా ఉంది, ఎందుకంటే ఇది సీజన్ కాబట్టి పబ్లిక్ ఎక్కువ ఉంటుంది. వింటర్ సీజన్లో అరకు అంటేనే వింటర్ సీజన్లో ఎక్కువ మంది వస్తారు. ఈ నవంబర్ నుంచి జనవరి వరకు చాలా మంది పబ్లిక్ ఉంటుంది. ఇప్పుడు కూడా బాగానే ఉన్నారు పబ్లిక్. చూడండి, ఇదే చెప్పాను కదా నది ఉందని, దీని నది పేరే గోస్తని నది అంటారు. ఆ కొండల మంచి మంచి పారుకుంటూ వస్తుంది. ఈ ప్లేస్ బాగుంటుంది ఫోటోలు దిగడానికి, చూడడానికి. ఇక్కడ ఫొటోస్ దిగుతారు చాలా మంది. అంత బొర్రా కేవ్స్ వెళ్ళాక నన్ను కిందికి దిగాక పైకి వచ్చి దిగుతారు, లేకపోతే పైన దిగాక కిందికి వెళ్తారు. ఇప్పుడు మనం చూసి కిందికి వెళ్దాం. చెప్పాను టూరిస్ట్ ప్లేస్, టూర్ వచ్చారు పిల్లలు, ట్రిప్ స్కూల్ పిల్లలు చాలామంది. సీజన్ కాబట్టి ప్రతి స్కూల్లో కాలేజీలో తీసుకొస్తారు. నేను కూడా ఫస్ట్ టైం వచ్చినప్పుడే ఇదే స్కూల్ నుంచి వచ్చాను. 2000 వద్దులే ఇయర్ ఎందుకు, అప్పుడే ఫస్ట్ టైం రావడం మాత్రం టూర్ స్కూల్ నుంచి వచ్చాను. ఆ తర్వాత ఇప్పుడు 4th time ఈ కేవ్స్. ఇదే బొర్రా కేవ్స్. మనం ఇక్కడ నుంచి కిందికి దిగాలి, లోపలికి నడుచుకుంటూ ఎలా స్టెప్స్ ఉన్నాయి కదా అలా దిగుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోవాలి.
చలో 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 సవారి సవారి
ఇలా కొంచెం మధ్యలో నాయిస్ వస్తుంది, సౌండ్ డిస్టర్బెన్స్ అనిపిస్తుంది. కాకపోతే అది బాగుంటుంది గుహలో, అంటే ఒరిజినాలిటీ తీయొద్దని కొంచెం అక్కడక్కడ కొంచెం నాయిస్ వస్తుంది. సో ఏమనుకోవద్దు, చూడండి. అలాగే కొంచెం ఇబ్బంది అవుద్ది, ఎందుకంటే ఒరిజినల్ కదా, అంటే వాయిస్, మన వాయిస్ గుహలో మన సౌండ్స్ ఎలా ఉంటాయి అల్లరి అంటే అవన్నీ కనబడడానికి, అవన్నీ వినిపించడానికి కట్ చేయలేదు. సో అడ్జస్ట్ అవ్వండి.
దీన్ని బొర్ర కేసు ఎందుకంటే ఆడ బొర్ర ఉంది కాబట్టి బొర్ర కేసు అంటారు.
ఇటు నుంచి పైకి చూస్తే కొంచెం భయంకరంగా ఉంటుంది, ఆ రాళ్ళు మీద పడతాయేమన్నట్టు. కానీ అస్సలు పడవు, ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మేము అప్పుడైతే దూరం వచ్చేసాం. ఇది వెళ్ళడానికి ఒకటే దారి, రావడానికి ఒకటే దారి ఉండడం వల్ల పబ్లిక్ ఎక్కువ ఉంటే ఇబ్బంది అవుద్ది. అయినా పర్లేదు, బాగానే ఉంటుంది, కొంచెం కంఫర్ట్గా వెళ్ళొచ్చు. కానీ చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే గుహలో కాబట్టి చీకటి ఉంటుంది. ఎంత లైటింగ్ ఉన్నా కొంచెం జాగ్రత్త వెళ్ళాలి, ఎందుకంటే రాళ్ళు ఉంటాయి పక్కలో, సైడ్ పైన రాళ్ళు ఉంటాయి, పక్కన రాళ్ళు ఉంటాయి, చూసుకొని వెళ్ళాలి. లేకపోతే తలకాయకు రాళ్ళు తగులుతాయి, జాగ్రత్త వెళ్ళాలి. చూడండి ప్లేస్ ఎంత బాగుంది. ఇది అరకు చాలా షూటింగ్ జరుగుతాయి ఈ ప్లేసులలో. అరకు అంటేనే షూటింగ్ ప్లేస్. ఎన్నో వందల వేల సినిమాలు అరకులో షూటింగ్ జరిగింది. అది బొర్ర కేసులు అని కాదు, చాలా చుట్టుపక్కల అరకు వ్యాలీలో. ఎందుకంటే సినిమా సెట్లు ఇక్కడ ఇస్తారు, సినిమా షూటింగ్ ఇక్కడ ఇస్తారు, సినిమా సాంగ్స్ ఇక్కడ ఇస్తారు. చాలా మామూలు మెయిన్ అడవులన్నా ఇక్కడ ఇస్తారు, మెయిన్ సెట్లు అయినా ఇక్కడే వస్తారు. ఎందుకంటే అంత బాగుంటుంది ప్లేస్ అరకు వ్యాలీలో.
అబ్బా చల్లగా ఉంది
చల్ల బండలు చల్లగా ఉంటాయి, వాటర్ ఇంకా చల్లగా ఉంటాయి.
బాబాయ్. ఇవి ఇంత గట్టిగా కింద పడకుండా ఎట్లున్నాయి బాబాయ్?
ఆ క్వశ్చన్ ఎవరిని అడగాలి తెలుసా?
చిరంజీవిని అడగాలి వెళ్ళి, ఎందుకంటే సాంగ్ తీసిండుగా.
ఎందుకు ఇటు పక్క చూడండి, రాయి ఇంత డిజైన్ ఉంది. ఇంత ఇలా ఈ దారిలో వచ్చేసాం మేము. చూడండి చాలా బాగుంటుంది. చూడు ఇటు సైడ్ మన ఏదో కలర్ఫుల్ వరల్డ్లోకి ఎంటర్ అయినట్టు ఉంటుంది. ఆ గుహల్లో అంత కలర్ఫుల్ ఉంటుంది, రంగురంగుల ప్రపంచం, మాయా ప్రపంచంలో ఉంది. ఇంత లైటింగ్ అంటే ఇక్కడ ఫొటోస్ కనబడుతున్నాయి. ఇవి అక్కడ కెమెరా పట్టుకొని రెడీగా ఉంటారు ఫోటో తీస్తామని. ఫర్ ఫోటో ఎంత ఉంటుంది, మేబీ 50-100 ఎంత ఉంటుంది గ్రూప్ ఫోటో అయితే. నార్మల్గా మేము అడగలే, కనుక్కోలేదు, కానీ చాలామంది దిగారు. సెలబ్రిటీస్ కూడా చాలామంది వచ్చారు, సెలబ్రిటీస్ చాలామంది వచ్చారు, వాళ్ళు కూడా ఫొటోస్ దిగారు. అక్కడ ఫ్రేమ్స్ కనబడుతున్నాయి. సో మా దగ్గర కెమెరా ఉంది, మాకెందుకు ఫోన్ అని ఫోటో అని మేము దిగలేదు.
చూడండి
నా లైఫ్ ఫస్ట్ టైం బాబాయ్ ట్రిప్.
ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్తో వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది గుహలో స్పెషల్గా ఏమైనా రాయి స్పెషల్ ప్లేస్ అంటే ఇదే. ఎందుకంటే ఇది చాలా డిజైన్గా ఆ రాయి ఏర్పడింది. ఇది కొంచెం స్పెషల్ ఉన్నది గుహలో, చూడండి చాలా బాగుంటుంది. ఎక్కువ మంది ఇక్కడ కూడా దిగుతుంటారు.
అటు వెళ్ళండి, బాగుంటుంది ఇంకా.
అంటే మిగతా అన్ని కూడా బాగుంటుంది, కానీ ఇది కొంచెం స్పెషల్గా ఉంటుంది. రాయి ఇలా దాని మీద లైటింగ్ అలా వేస్తుంటారు. అద్దరిపోయింది ప్లేస్ మాత్రం.
ఇదే లాస్ట్. అటు పైన దేవుని మొక్కడమే.
కోకిల కాదు, గాడిద కూస్తుంది.
ఇది గుహకు డెడ్ ఎండ్ లాస్ట్ ఇదే. కానీ చూడాల్సినది ఇంకోటి కూడా ఉంది. అది పక్క నుంచి పైకి వెళ్ళాలి. పైన విగ్రహం ఉంటుంది, అక్కడ దర్శనం చేసుకుంటారు. అక్కడ అమ్మవారు ఉంటారు. కానీ చాలా మందికి ఒకరికి ఒకరికి ఒకలా కనబడుతుంది. అక్కడ అమ్మవారు ఉందంటారు, కొందరు స్వామి ఉందంటారు. కానీ అక్కడ ఒక విగ్రహం అయితే ఉంటుంది, కానీ అమ్మవారు అయ్యవారు అనేది తెలీదు. మేము కూడా అడగలేదు, ఏదో పైకి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసాము. నేను చాలాసార్లు వచ్చాను ఇక్కడ, ఇది 4th time. కానీ ఎప్పుడు అంత డౌట్ రాలేదు, ఏదో దేవుడు అనుకుని చెప్పిన. కానీ చాలామంది అమ్మవారు అంటారు, కానీ అమ్మవారు అయ్యవారు తెలియదు. కానీ అక్కడైతే దేవుడు ఉంటారు. పైకి వెళ్ళి మొక్కి కిందికి వచ్చేయాలి. ఇదే లాస్ట్ అనుకో. దేవునికి దండం పెట్టుకుని వస్తున్నాడు. మనం దర్శనం చేసుకున్నాక ఇటు సైడ్ చూస్తే గుహ మొత్తం కనబడుద్ది, చాలా బాగుంటుంది చూడడానికి. ఈ స్టెప్స్ జాగ్రత్త దిగాలి కిందికి, లేకపోతే కింద పడితే బాగా తలకాయలు ముక్కలైతే. చూడండి ప్లేస్ ఎలా ఉంది, డెడ్ ఎండ్ వరకు కనబడుతుంది. మంచి చివర, ఆ చివర వచ్చిన దారి మొత్తం అయిపోయింది దర్శనం అంతా, గుహ మొత్తం తిరిగి వచ్చేసాము. ఇది బయట షాపింగ్ చూడడానికి చాలా ఉంటాయి షాపులు, చాలా బాగుంటాయి ఐటమ్స్ అన్నీ, హ్యాండిక్రాఫ్టెడ్ ఐటమ్స్ ఉన్నాయి.
బాగున్నాయి. ఇది
కొనాలంటే ఇక్కడే చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇంకా మిగతా ప్లేస్లో అంత ఉండదు, తక్కువ. ఎక్కువ దొరికే ఐటమ్స్ ఇక్కడే ఉంటాయి.
ఫ్రెండ్స్, మీరు షాపింగ్ ఈ షాప్ కాడికి రండి.
మేము కూడా వచ్చినాం కదా, కొన్ని తీసుకున్నాము జ్ఞాపకంగా ఉంటాయని వచ్చిన ప్లేస్లో.
ఈ షాప్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇదండి final video about Borra caves. Next video కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ మనం అనంతగిరి వెళ్తున్నాం. అనంతగిరి, కటిక వాటర్ ఫాల్స్, కాఫీ తోటలు ఇవన్నీ చాలా ఉన్నాయి.
నాకు ఇది ఒక్క పుల్ల కావాలి. కవర్లో చిన్న bag వేసుకో Sunday.
Thanks for watching. Wait for next video. Thank you.